నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 49 మంది ప్రవాసులు మరణించారు. అందులో భారతీయులే 46 మంది ఉన్నారు. అలాగే ఈ యొక్క ఎన్బిటిసి సంస్థ గురించి తెలుసుకుందాం. అలాగే దాని యొక్క యజమాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్బిటిసి సంస్థ 1977వ సంవత్సరంలో కువైట్లో స్థాపించబడింది. ఇప్పుడు కువైటు, యుఏఈ మరియు సౌదీ అరేబియా అంతటా ఈ యొక్క సంస్థ పనిచేస్తూ ఉంది. ఇంజనీరింగ్ మరియు నిర్మాణం, లాజిస్టిక్స్, హాస్పిటాలిటీ మరియు రిటైల్ సేవలను ఈ కంపెనీ అందిస్తుంది. మంగాఫ్లోని అపార్ట్మెంటుతో సహా కువైట్లోని వివిధ భవనాలను ఎన్బిటిసి తన యొక్క కార్మికుల కోసం అద్దె తీసుకుంది. అలాగే ఈ యొక్క ఎన్బిటిసి యొక్క యజమాని ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కేజీ అబ్రహం. ఈయన వచ్చేసి కేరళ రాష్ట్రంలోని పతనంతిట్ట జిల్లాలోని నిరాంకు చెందిన పట్టునిలత్ అబ్రహం చమురు సంపన్నమైన మిడిల్ ఈస్టులో అభివృద్ధి చెందిన కువైట్ దేశానికి చెందిన వ్యాపారవేత్తలో ఈయన ఒకరు. ఒక రైతు కుటుంబం నుంచి 7 పిల్లలలో ఈయన మూడవ వాడు. అబ్రహం 1976లో 22 సంవత్సరాల వయసులో కువైట్కు వచ్చారు. సివిల్ ఇంజనీరింగ్ లో డిప్లొమా మరియు బలమైన ఆశయంతో కువైట్లో అడుగుపెట్టాడు. మొదట్లో 60 దినార్ల నెల జీతంతో నిర్మాణ సంస్థలో పనిచేశాడు. తర్వాత 4000 దినార్ల మూలధనంతో అబ్రహం ఎన్బిటిసి కంపెనీలో భాగస్వామి అయ్యాడు. కువైట్ మైనర్ సివిల్ నిర్మాణ ప్రాజెక్టులను చేపట్టడం ఈ సంస్థ నుంచి ప్రారంభించాడు. ఎన్బిటిసి కువైట్ యొక్క చమురు మరియు గ్యాస్ వంటి రంగాలలో విస్తరించింది. 90 మంది కార్మికులతో మొదలైన ఈ యొక్క సంస్థ ప్రస్తుతం 15,000 మంది కార్మికులతో పనిచేస్తూ ఉంది. కేరళలోని అబ్రహం కొచ్చిన్లో 5 స్టార్ ప్రాపర్టీ అయిన క్రౌన్ ప్లాజా కలిగి ఉన్నాడు. అలాగే ఈ సంవత్సరం మార్చిలో సౌదీ అరేబియాలో ఒక మలయాళీ వలస కార్మికుడి పోరాటాలను వివరించే చిత్రం ఆడు జీవితం ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యింది. అబ్రహం ఈ సినిమాకు సహనిర్మాతగా వ్యవహరించాడు. అలాగే ఈ చిత్రం ద్వారా 5,50,000 దినార్ల కంటే ఎక్కువ వసూలు చేసిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అబ్రహం గారు 1976లో కువైట్కు వచ్చిన తర్వాత 1977లో ఎన్బిటిసి సంస్థను 4000 దినార్ల మూలధనంతో ఆ యొక్క కంపెనీలో భాగస్వామి అయ్యాడు. అప్పటి నుంచి 90 మంది కార్మికులు ఉన్న ఆ యొక్క సంస్థ ఇప్పుడు 15,000 మందికి ఉపాధి కల్పిస్తూ ఉందని చెప్పి ఆ యొక్క కంపెనీ గురించి మరియు ఆ యొక్క కంపెనీ యజమాని అయిన అబ్రహం గురించి తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.